అందుకే పూజనీయ మోహన్ భాగవత్జీ ఒకసారి మాట్లాడుతూ ఈ దేశానికి సైన్యం కావాలనుకుంటే మూడు రోజుల పాటు సైన్యాన్ని నిర్మాణం చేసి ఇవ్వగలుగుతూ ఉన్నారు. ఎందుకంటే యుద్ధం చేయాలనే మానసిక సంసిద్ధత, సమాజాన్ని సంరక్షించగలిగేటువంటి వ్యక్తుల యొక్క నిర్మాణము గంటసేపు శాఖ లోపల తయారవుతుంది. అదేవిధంగా ఒక సంకేత భాష ఆధారంగా కలవడగలగడం, విడిపోగలగడము. ఇక్కడ సూచనలు ఇచ్చారు. అందరూ ఉత్తిష్ట అంటే ఒకేసారి నిలబడతారు, ఉపవిష్ట అంటే కూర్చుంటారు, విశ్రమ అంటే కదులుతారు, ప్రాచల అంటే ముందరకు వెళ్తారు, స్తభ అంటే ఆగుతారు. కాబట్టి ఇలా ఒక సంకేత భాష ఆధారంగా కలవడము, విడిపోవడము, ఇవన్నీ కూడా మన యొక్క సంఘ శాఖ లోపల ఒక ఆజ్ఞ ఆధారంగా మన అందరి యొక్క కదలికలన్నీ కూడా నియంత్రించబడుతుంటాయి. కాబట్టి సమాజంలో ఒక అనుశాసనమైనటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం అవుతుంది. మూడవది ప్రాథమికమైనటువంటి ఒక సైనికులు నిర్వహించేటువంటి సమత, మిలిటరీ పెరేడ్ మనందరం కూడా శాఖలో నేర్చుకుంటాము. దక్ష, ఆరంభ, అర్ధవృత, ప్రాచల, స్తభ, ఇంకా శాఖలో మనకి ఇంకా కొద్దిగా అభ్యాసం చేస్తే, శిక్షావిధులు మనం పూర్తి చేసుకుని స్వయం సేవకుల శాఖలలో ఇంకా బాగా అభ్యాసం చేస్తే మనము రిపబ్లిక్ డే పరేడ్ రోజు ఏ రకంగానైతే సైనికులు నిర్వహించేటువంటి ఒక కవాతు ఉంటుందో ఆ కవాతు చేయగలుగుతాము. దీని ద్వారా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరి మధ్యన కలిసి పనిచేసేటువంటి ఒక మనస్తత్వము, మేమందరం కూడా ఒకటే, మనం అందరం కూడా ఒకటే అనేటువంటి ఒక భావనను నిర్మాణం చేస్తుంది. అదేవిధంగా చివరి లోపల అందరం కూడా కలిసి ఈ యొక్క మన యొక్క భారత మాతకి మనం ప్రార్థన చేస్తాము. కొద్దిసేపు కలిసి కూర్చుండి మన దేశం గురించి, మన సమాజం గురించి ఆలోచన చేస్తుంటాము. కాబట్టి ఈ నాలుగు గుణాలతో కూడినటువంటి యొక్క సూక్ష్మమైనటువంటి యొక్క విటమిన్ క్యాప్సూల్ ఏదైతే ఉందో ఈ గంటసేపు శాఖ, ఈ సమాజం కోల్పోయినటువంటి యొక్క ఆత్మన్యూన్యత, అసంఘటితత్వము, వీటన్నిటిని తీసివేసి సమాజాన్ని శక్తివంతం చేయడం కోసము, సుదృఢం చేయడం కోసము, ఒక సంఘటన నిర్మాణం చేయడం కోసము పురం పూజనీయ పరమ పూజనీయ డాక్టర్ జీ మనకిచ్చినటువంటి ఒక, ఒక విటమిన్ క్యాప్సుల్ ఇది. ఏ విధంగానైతే ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి, బలహీనంగా ఉందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే అతనికి శక్తివంతం కావడానికి, అతని దేహం శక్తివంతం కావడానికి విటమిన్ క్యాప్సుల్ ఏదైతుందో ఈ గంట సేపు శాఖ. ఈ గంట సేపు శాఖలో చివరికి మనం అందరం కూడా ఎవరికి ప్రార్థన చేస్తామంటే మన యొక్క ప్రియతమైనటువంటి మన యొక్క భారత మాతకు మనం ప్రార్థన చేస్తాము. మనకు మనకు అందరి యొక్క చివరి లక్ష్యము, అంతిమ లక్ష్యం ఏదైతుందో ఈ భారత మాతకి జయము కలగాలని చెప్పి మనం కోరుకుంటాము. ఓ తల్లి, నీ వైభవం నిరతము నిలుపగ
పంచలాంటిది. మా అంతటిగా మేము ఎవరి మీద ఆక్రమణ చేయడం కానీ లేకపోతే ఇంకోటి వ్యతిరేకంగా చేయము. కానీ ఎవరైనా సరే మా ఇంటిని కూలవేయాలని సంకల్పిస్తే మా ఇంటిని.
కూలవేయాలని ఇంకెవరిని ఆలోచిస్తే వారి నుంచి రక్షించుకోవడం కోసం మేము పెట్టుకున్నటువంటి సకారాత్మకమైనటువంటి ప్రహరీ కూడా కంచె లాంటిది ఈ సంఘటనా శక్తి. అంతే తప్ప మేము ఇంకోటి వ్యతిరేకం కాదు, మరి సకారాత్మకమైన సంఘటన అని చెప్పి చెప్పారు. అందుకే మన సంఘటన కార్యం సకారాత్మకమైంది కాబట్టి మన దినదిన ప్రవర్తమానం పెరుగుతుంది. అందుకే మన సంఘటన కార్యాన్ని మనము భగవంతుడి కార్యంతో పోలుస్తాము. భగవంతుని కార్యాన్ని ఎందుకు పోలుస్తామంటే భగవంతుడు ఎప్పుడు కూడా సకారాత్మకంగానే ఆలోచిస్తుంటాడు, సకారాత్మకతనే సకారాత్మక కార్యానికి ఆశీర్వాదం ఇస్తుంటాడు. మనం ప్రార్థన చేస్తుంటాము, విజయశ్రీ జన సంహత కార్యశక్తి అని చెప్పేసి. ఇది విజయవంతమైన కార్యము. భగవంతుని కార్యానికి ఉండేటువంటి గుణమైన.
పతస్తే శకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందురాష్ట్రాంగభూతా ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం శుభామాశి సందేహి తత్పూర్తయే. అజయ్యా సుఖం వర్ధితోహం మహామమే త్వదర్తే పతత్తే శకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందురాష్ట్రాంగభూతా ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం శుభామాశి సందేహి తత్పూర్తయే. అజయ్యాంచ విశ్వస్య దేహీశ శక్తిం సుశీలం జగద్యేన నమ్రం భవేత్. సుతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం శ్రీకృతమచ్యుతం సముత్కర్ష నిశ్రేయసశ్చైక్తముగ్రం పరం సాధనం నామ వీరవ్రతం. చరంతః పురత్వక్షయాధ్యేయనిష్ఠా.